హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సో మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో పూజ అయితే ఇప్పుడే అయిందండి. టైం వచ్చేసి 11 అవుతుంది. ఇప్పుడు చేసుకున్నాను అనుకుంటున్నారా? చూడండి, ఇప్పుడు టైం అయితే 11 అవుతుందన్నమాట. మీకు చూస్తే అర్థమవుతుంది. సో ఎంత ఎండ వచ్చిందో. ఇప్పుడు టైం అయితే 11 అవుతుందన్నమాట. అంటే 10కి స్టార్ట్ చేశాను. ఎందుకంటే పెద్దోడైతే స్కూల్కి వెళ్ళలేదండి. నిన్న ఫుల్గా వర్షంలో తడిచి వచ్చాడు. సో అందుకోసం అయితే ఫ్రైడే రోజు ఈవినింగ్ మాకైతే చాలా పెద్ద వర్షం పడింది. 5 ఆ టైంకి అయితే 5 నుంచి స్టార్ట్ అయ్యి సో ఇంకా అలా పడుతూనే ఉందన్నమాట. సో ఇంకేమిటంటే వాడు ఫుల్ వర్షంలో తడిస్తే వాడికి ఆస్మా ప్రాబ్లం ఉంది కదా, దానివల్ల అయితే వాడికి ఎఫెక్ట్ కొట్టేసింది అనమాట. సో మార్నింగ్ అయితే దగ్గు ఆవేశం వచ్చేసింది. సో దానికోసం అయితే ఇంకా స్కూల్కి వెళ్ళలేదు. మా చిన్నోడైతే నిన్న హెడేక్ ఉందని వాడు వెళ్ళలేదు. ఈరోజు అయితే వాడు స్కూల్కి వెళ్ళాడు. ఈరోజు పెద్దోడైతే వెళ్ళలేదనమాట. ఇంకెలాగో తోడున్నాడు కదా అనేసి ఈరోజు పప్పే కదా లేట్గా వండుదాం అనేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాను. శివాలయానికి వెళ్ళాను. అలాగే వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే అది కూడా వెళ్ళి సో రెండు కూడా కొంచెం ప్రశాంతంగా మా మనసు అనేది రిలాక్స్ అవుతుంది కొంచెమైనా అనేసి అయితే వెళ్ళానండి. వెళ్ళొచ్చేసరికి 10 అయిపోయింది. సో 8కి వెళ్ళాను, 8:15 ఆ టైంకి వెళ్ళాను. 10 అయిపోయింది అనమాట. వచ్చి రాగానే ఫస్ట్ అక్కడే శివాలయంలో స్నానం, ఇక్కడ హెడ్ బాత్ చేసి వెళ్ళాను. అక్కడ కూడా స్నానం చేశానండి. ఇంకా చాలా డేస్ నుంచి అయితే వెళ్ళట్లేదు కదా అనేసి. సో ఇంక మళ్ళీ బట్టలు చేంజ్ చేసేసుకుని దీపం పెట్టేసుకున్నాను అనమాట ప్రశాంతంగా కూర్చుని. సో 1 అవర్ పట్టింది నాకు. ఇప్పుడు కొంచెం కడుపు కాలుతుందనమాట. సో ఇప్పుడైతే ఇంక 11 అయిపోయింది. టిఫిన్ ఏం వేసుకోను కానీ మా వాడైతే నేను పూజ చేసుకుంటుంటే దోశలు వేసుకుని తినేసాడు. సో నేనైతే ఇప్పుడు టీ పెట్టుకుని వాడికి పాలు కాసి ఇస్తానన్నమాట. నాన్న అయితే పాలు తీసుకొచ్చాడు. ఇంకా నేను టీ పెట్టుకుని తాగేసి సో వంట చేస్తానన్నమాట. పప్పు చుక్కకూర చేస్తాను. చుక్కకూర తెచ్చుకున్నాడు పెద్దోడైతే మొన్న కాయగూరలకు వెళ్ళినప్పుడు థర్స్డే రోజున. సో చుక్కకూర పప్పు చేసి నెయ్యి తాలింపు పెట్టేస్తానన్నమాట. ఇంక ఈరోజు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసుకోను, శివాలయానికి వెళ్ళాను కదా అందుకోసం అయితేనే. సో పూజ కూడా చేసుకున్నాను. అనుకోకుండా టెంపుల్కి వెళ్ళడం, ఇంటి దగ్గర పూజ చేసుకోవడం అనుకోకుండా అయిపోయండి. కొంచెం ఒక పాజిటివ్ ఆలోచన అనమాట. సో కొంచెం బాగుంది. ఇంకా చాలాసేపు ఉండిపోవాలనిపించింది అనమాట శివాలయంలో. కాకపోతే అక్కడ అంత వర్షం, నిన్న వర్షం పడడం వల్ల, నైట్ అంతా పడడం వల్ల ఏంటంటే కొంచెం తడి తడిగా ఉంది. లేదంటే అక్కడ చాలా ప్రశాంతంగా అక్కడ పొడి పొడిగా ఉంటుంది అనమాట. కూర్చోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో వెంకటేశ్వర స్వామి కూడా మా ఊర్లో నేను ఫస్ట్ టైం వెళ్ళాను. అది చాలా అంటే చాలా బాగుందన్నమాట అది కూడాను. సో ఇంకా ఇప్పుడు వంట చేయాలి. ఈరోజు ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా పెట్టుకోలేదు సాటర్డే. ఇంకా నాకు చిరాకు వచ్చిందనమాట. ఇంకా నీట్గానే ఉంది. సో ఇంకా నెక్స్ట్ వీక్ థర్స్డే ఎప్పుడు మొత్తం ఫస్ట్ వీక్కి అన్ని గదులన్నీ కడిగేసి అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఏంటంటే బీరువాలో కొంచెం శారీస్ అన్నీ సర్దేసి బెడ్రూమ్ నీట్గా క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుందో. హెల్ప్ చేయడానికి మా పెద్దోడు ఉన్నాడు కదా, చూడాలి ఎంతవరకు అవుతుందో. రేపు మళ్ళీ సండే, పిల్లలు ఇంటి దగ్గర ఉంటే అస్సలు అవ్వదండి. సో ఇంకా నేను కూడా లేట్గా లెగుస్తానమాట. ఈరోజు కూడా 5:45 అయిపోయింది. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, చల్లగా వెదర్ అనిపించి లేవబుద్ధి కావట్లేదు. అలాగే నాకు హెల్త్ అయితే అసలు బాగాలేదండి హెల్త్. సో ఎవరో కమెంట్ పెట్టారు కూడా, సో అమ్మ అక్క వస్తే మీకు హుషారు వస్తుందా అనేసి. ఆబ్వియస్లీ ఫ్యామిలీ దగ్గర ఉంటే ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది. బట్ సో పదే పదే వాళ్ళు పిలిపించుకొని సో నేను పనులు అయితే చేయించుకోనండి. సో అది నా పని నేనే చేసుకుంటాను. బాగాలేదంటే బాగాలేదని చెప్తాను. సో హ్యాపీగా ఉన్నానంటే హ్యాపీగా ఉన్నానని చెప్తాను. సో ఎప్పుడు బాగాలేదని చెప్పడం నాకు అలవాటు కాదు. సో అది ఎవరైనా బాధలో ఉంటేనే హెల్త్ బాగా పాడైపోతుంది. అలాగే టెంపుల్ మనసు బాగాలేకపోతేనే టెంపుల్కి వెళ్తామన్నమాట. మా లూసీ హ్యాపీగా పడుకుని చూడండి. సో ఇప్పుడైతే టీ పెట్టేసుకుంటాను. సో నా సోది మామూలే vlog అయితే కంటిన్యూ అవుతుందండి. స్కిప్ చేయకుండా లైక్ చేసి అయితే చూడడం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడైతే టీ పెట్టుకుని తాగుతాను. సో మళ్ళీ కలుస్తాను అనమాట. సో ఇప్పుడైతే చుక్కకూర అండి, నేను పాలకూర అనుకుంటున్నాను, ఎందుకంటే ఆకు పెద్దగా ఉంది కదా. సో మా వాడు తీసుకొచ్చాడనమాట. సో అదైతే ఇంక ఈరోజు పప్పు చుక్కకూర అయితే చేస్తాను. మా వాడైతే నేను పూజ చేసుకునే లోపు వాడు దోశలు వేసుకు తినేసాడండి. సో ఇంక ఈరోజు ఏంటంటే మేము ఇంకా మా పెద్దోడు స్కూల్కి వెళ్ళలేదు. సో నిన్న ఈవినింగ్ బాగా వర్షంలో తడిచిపోయాడు కదా, సో అందుకోసం అయితే ఇంక వెళ్ళలేదు. మార్నింగే వాడికి జలుబు వచ్చేసింది అనమాట. ఇంకా నేను సో ఎలాగో ఉన్నాడు కదా అనేసి వాడు కొంచెం ఇన్హేలర్ పెట్టేసుకొని ఇంకా తర్వాత అయితే మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. శివాలయానికి సాటర్డే రోజు వెళ్ళాలనిపించింది. సో వాడు ఎలాగో తోడు ఉన్నాడు కదా, మా వారైతే వెళ్ళిపోయారు. సో ఆయన కుదరలేదు, నేను వెళ్తాను అనేసి ఇంకా మా వాడిని తీసుకుని అయితే వెళ్ళాను. సో ఒక్కదాన్నైనా వెళ్ళిపోతాను. సో వాడు ఉంటే ఇంకా నాకు ధైర్యంగా ఉంటుంది అనమాట, ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో ఒక్కదాన్ని వెళ్ళాలంటే వెళ్ళనా లేదా అని ఆలోచిస్తాను. చివరికి అయితే ఒక్కొక్కసారి వెళ్తాను, లేదంటే వెనక్కి తగ్గుతాను. సో వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు కాదు, సో మనకి మంచి జరగాలి, సో మనం కొంచెం కష్టపడాలనుకుంటే సో అలా వెళ్ళిపోవడమే అనమాట. సో వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనుకుంటే ఎవరో మనకు ఒక రూపాయి తెచ్చి ఇవ్వరు. సో మన కష్టాలు ఏమీ తీర్చరు. మనకి ఏమైనా చేసి పెట్టాల్సుకుంటే హెల్త్ బాగోకపోయినా వాళ్ళు ఏం చేసి పెట్టరు. సో that so వాళ్ళు మన గురించి ఏమీ చూడక్కర్లేదు. సో మనం వాళ్ళ గురించి ఏమీ చూడనవసరం లేదంటే అది. సో ఏమనుకుంటారో అనుకుంటారు అంతే. సో ఏంటంటే, సో మన అవసరాల కోసం మనం కష్టపడతాం, తిరుగుతాం అంతే. సో ఆ రోజు ఏంటంటే నాకు vlog తీయడం అయితే అసలు అవ్వలేదండి. సో ఇంక వెళ్ళొచ్చిన తర్వాత ఏమో ఎందుకో ఇంకా రోజు కుదరలేదనమాట. సో ఇంకా 2 డేస్ vlog అయితే పెడుతున్నాను, సాటర్డే అండ్ సండే రోజుదనమాట. సో ఇప్పుడైతే శారీ కట్టుకున్నాను కదా, సో నేను తొలి ఏకాదశి రోజున నైవేద్యం పెట్టుకున్నానని సో నేను vlog చేశాను కదా. అప్పుడైతే నేను శారీ తీసుకున్నానండి అమ్మవారికి. నాకు ఆ రోజు కుదరలేదు, ఆ రోజు కూడా మా పెద్ద వర్షం, సో ఇంకా కుదరలేదనమాట. ఆ రోజుకి ఆయనకి ఏదో పని ఉండి వెళ్ళడం అయితే వల్ల అప్పటి నుంచి కూడా శారీ కొనుక్కున్నాక పెట్టాను అమ్మవారికి. ఇంకా అలా మనకి మొక్కు అలా ఉండిపోయింది అనమాట. పెట్టుకుంటానని అన్న తర్వాత అది కొని ఇంట్లో పెట్టుకున్నాను కదా. ఎప్పుడు కూడా అమ్మవారిది ఎప్పటికప్పుడు తీర్చేసుకోవాలి. అప్పటి నుంచి కూడా నాకు చిన్న చిన్న డిస్టర్బెన్స్, చిన్న చిన్న కాదు బాగా పెద్దవే, సో అలా అనిపిస్తుంది అనమాట. ఇంక మొత్తానికైతే ఈ రోజు అయితే తీర్చేసుకున్నానండి. నాకు కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట.
అయితేనే అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. సో 9కి వెళ్ళాం, ఇప్పుడు 11 అయిందనమాట. ఎక్కడ ఆగలేదు, ఇంకా ఫాస్ట్గా 100 రూపీస్ దర్శనం అయితే తీసేసుకున్నాం. సో మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేయాలి కదా అనేసి నేనైతే ఏం తినలేదు, మా వారికి టిఫిన్ పెట్టేశాను. సో మేమిద్దరమే వెళ్ళామన్నమాట. సో వంట చేయాలి ఇప్పుడు. రైస్ అయితే కడిగి పెట్టానండి. ఇంక ప్రసాదం తీసుకొచ్చాను, చూపిస్తాను. పులిహోర అదన్నీ కూడా తీసుకున్నాము. సో అది తినేద్దామనేసి పులిహోర అయితే తీసుకుంటున్నాం. ఇంకా మా చిన్నోడికైతే జీళ్ళు, వాడికైతే జీళ్ళు. మేము ఎప్పుడు తీర్థం వెళ్ళినా సరే జీళ్ళు కొనుక్కునే వాళ్ళం. ఇవి చాలా బాగుంటాయి కదా. జీళ్ళు ఒకటి, సోంపాపిడి ఒకటి కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. సో అలాగే మా వారికి ఇష్టమైన ఖర్జూరం చాలా బాగుంటుంది. ఆ ఖర్జూరం మీద తేనెటీగలు చాలా ఉన్నాయి. ఈ మంతే వస్తాయట. సో ఇప్పుడైతే నాకు ఆకలేస్తుంది, ఇంకా టీ పెట్టుకుంటే ఇంకా కళ్ళు మండుతున్నాయి. సో పులిహోర తినేసి వేడివేడిగా రైస్ అయితే తినేస్తాను. సో అమ్మవారికి ఏంటంటే ఈరోజు ఏమి నాన్ వెజ్ ఏమి మానరు, తినేస్తారు. సో నాకు స్టార్టింగ్ స్టార్టింగ్ కారం తగిలింది. ఇప్పుడైతే వంట చేయాలి. రైస్ పెట్టాను, ఎగ్ పెట్టాను అనమాట. ఎగ్స్ పెట్టాను. సండే రోజున ఎప్పుడు నేను ఎగ్స్ వండను, ఎప్పుడు చికెనే. కాకపోతే చికెన్ ఈవినింగ్ చేసుకుందాం. ఈరోజు ఏంటో నాకు ఎగ్ పులుసు తినాలని ఉంది బాగానే. ఎగ్స్ ఉన్నాయి, మళ్ళీ పాడైపోతాయి అనేసి ఎగ్ పులుసు అయితే పెట్టేస్తున్నాను. ఈవినింగ్ చికెన్ కొద్దిగా తెప్పించుకొని ఫ్రై చేసుకోవడం, రసం పెట్టేసుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే ఫాస్ట్గా వంట చేసి తినేయాలి. మా వాళ్ళైతే ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదండి, ఫ్రెండ్స్ వస్తే వెళ్ళారు.
సో నిన్నటి vlog అయితే ఎండ్ చేయలేదు, అందుకోసం అయితే ఈ నిన్నటిది ఈ రోజుది కలిపి పెడతాను. సండే రోజున ఇంకా వీడియో ఏం పెట్టనండి. ఈ రోజైతే చిన్న చిన్న పనులు అయితే పెట్టుకున్నాను, అంటే బయటికి వెళ్ళి కాదు, ఇంట్లోనే. సో కొంచెం పీస్ఫుల్గా పడుకుందామని ఫిక్స్ అయ్యాను. ఇంకే వీడియో ఏం పెట్టదలుచుకోలేదనమాట. చూడాలి, వీలైతే పెడతాను. ఇప్పటికి 11 అయిపోయింది, వంట అది చేయాలి కాబట్టి మేబీ నాకైతే అవ్వదనుకుంటున్నాను. సో చూడాలి. సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే అసలు మర్చిపోద్దు, ఓకేనా?
ఆ రోజంతా అయితే చాలా కొంచెం మొక్కు అనేది తీర్చుకున్న తర్వాత నాకు ఎందుకో కొంచెమన్నా 1% అయినా రిలీఫ్ అనిపించింది. ఇక్కడ మా వాళ్ళు చూసారా, దీని మీద యుద్ధం చేస్తున్నారనమాట. ఏం కాదండి. సో దీనికి కొంచెం అది దానికి స్కిన్ బాగా డ్రై అయిపోయి చుండ్రులా పట్టేసింది. సో దానికైతే లోషన్ అయితే ఇచ్చారనమాట. దీనికేమో మా వాళ్ళు సో చిన్న దువ్వెన కూడా బుక్ చేశారనమాట. 40 రూపీస్కి ఏదో టెలిగ్రామ్లో వస్తుంటేను. సో ఈ లోషన్ అయితే రాసి దానికి దువ్వెనతో గోకితే పాపం ఇచ్చింగ్ అనేది బాగా ఎక్కువైపోయింది పాపం. సో మా వారు మాకన్నా ఎక్కువ ఈ పెట్స్కి అయితే చాలా కేర్గా చూసుకుంటారండి. సో మనకి ఏంటంటే మన నోటితో చెప్తాం, అవి చెప్పలేవు కదా అని ఆయన ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. సో మాకు కూడా అలాగా అలవాటు, బట్ మేము పెద్ద ఎక్స్ప్రెస్ చేయము. సో నేను కేర్గా చూసుకుంటాను కానీ మళ్ళీ ఓవర్ కేరింగ్ అయితే చేయను. ఆయన ఏంటంటే తినే దాంట్లో సగం ఫుడ్ దానికే, ఇంకా దానికి ఇంకా అన్నీనమాట, అవంటే చాలా ఇష్టం.
టైం అయితే 5 అవుతుందన్నమాట.
సో ఇంకా ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత అయితే సో ఇంక బట్టలు అయితే ఎన్ని రోజుల నుంచి అన్ని పనులు అవుతున్నాయి కానీ బట్టలు మాత్రం అస్సలు అవ్వట్లేదండి.
సో ఈ బట్టలు అయితే
సో ఇవి మాత్రం ఉండిపోయాయి.
మడత పెట్టాలి. మార్నింగ్ విడిచిన శారీ కూడా ఇక్కడే వదిలేసాను. ఈ బట్టలు అయితే మడత పెట్టాలి. సో నిన్నటిది ఏ రోజుది కూడా 2 days vlog అనమాట. సో ఇంక ఈవినింగ్ అయితే ఎండ్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching, bye.